మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఖమ్మం నగరం కాల్వొడ్డులో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కాంగ్రెస్ నగర ఓబీసీ సెల్ చైర్మన్ నరాల నరేష్ మోహన్ నాయుడు ఆధ్వర్యంలో పేదలకు బిర్యానీ ప్యాకెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు కొత్త సీతారాములు, కాంగ్రెస్ సీనియర్ నేత వడ్డెబోయిన నరసింహారావు, మిక్కిలినేని నరేందర్, పలువురు నాయకులు హాజరయ్యారు. అంతకుముందు రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి రాజీవ్ గాంధీ ఎన్నో సంస్కరణలు అమలు చేశారని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పల్లెబోయిన భారతీ చంద్రయ్య, దుద్దుకూరి వెంకటేశ్వర్లు, నాయకులు బాణాల లక్ష్మణ్, కొప్పెర ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి అతి చిన్న వయసులోనే ఈ దేశానికి ప్రధానమంత్రిగా వచ్చి ఈ దేశాన్ని ఇరవై ఒకటో శతాబ్దంలో తీసుకెళ్లేటటువంటి దానిలో భాగంగా ఎలక్ట్రానిక్ రంగంలో పెను మార్పులు తీసుకొచ్చి యువతకి ఓటు హక్కు కల్పించి ఈ దేశంలో ప్రతి విద్యార్థి, ప్రతి యువకుడు కూడా అభివృద్ధిలో భాగస్వామి కావాలని చెప్పి ఆలోచనతోనే ఇవాళ మన జేబులో ప్రతి ఒక్కరి జేబులో ఉన్నటువంటి టెలిఫోన్ కానివ్వండి, లేకపోతే ఈ కంప్యూటర్ సిస్టమ్ కానివ్వండి, ఈ ఎలక్ట్రానిక్ సిస్టాన్ని మహానుభావుడు రాజీవ్ గాంధీ గారు తీసుకురావడం జరిగింది. ఇంత గొప్ప మనసున్న మహనీయుడిని ఆనాడు ఎల్టీటీ ముష్కర్లు మరి ఆనాడు ఆయన్ని బాంబు బ్లాస్ట్తోని చంపేయడం జరిగింది.
వారి యొక్క కార్యక్రమం సందర్భంగా జన్మదినం జన్మదినం సందర్భంగా ఈరోజు ఖమ్మం నగర ఓబీసీ సెల్ అధ్యక్షుడు శ్రీ నరాల నరేష్ నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కాలవడ్డులో ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కొత్త సీతారాములు గారు, హనుమంతరావు గారు, నరసరావు గారు, అదే నరేష్ నాయుడు, లక్ష్మణ్ గారు, మన సమ్మయ్య గారు అందరూ కూడా ముందుగా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ఈసారి ఒక్కసారి మనం మననం చేసుకోవాలి. ఇక్కడ చాలామంది మిత్రులు, యువత అందరూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటిది? కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం ఏం చేసింది? ఒకసారి మీరు ఆలోచించండి. గతంలో మహాత్మా గాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ ఈ దేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, జాతులకు అతీతంగా అందరూ కలిసిమెలిసి నివసించాలి, కలిసిమెలిసి జీవించాలని చెప్పేసి అని.
రాజీవ్ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి డెబ్బై ఏడవ జన్మదినం సందర్భంగా ఖమ్మం నగర కాంగ్రెస్ ఓబీసీ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన కొత్త సీతారాములు గారు, మాజీ కార్పొరేటర్ వడ్డబోయిన నరసింహరావు గారు, స్టేట్ ఓబీసీ సెల్ ఉపాధ్యక్షులు తాళ్ళూరి హనుమంతరావు గారు, అలాగే మా ఓబీసీ టీం అంతా కూడా ఈ కార్యక్రమం చేయడానికి బాగా సహకరించింది. కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బాణాల లక్ష్మణ్ గారు, వాహబ్ గారు, రజీ గారు, సంపటం నరసింహరావు గారు, శివ గారు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి అందరూ కూడా ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం ఎలాగైనా రాజీవ్ గాంధీ గారి ప్రోగ్రాం ఎలాగైనా సక్సెస్ చేయాలని చెప్పేసి అందరూ చేయూతనివ్వడం జరిగింది. Thank you.